మంచి కుటుంబం నుంచి వచ్చిన వాడిలో కొన్ని మంచి లక్షణాలు ఉంటాయి, ఉండాలి మరి. వెనక కొన్ని లక్షణాలు చెప్పాడు. ఆ ప్రకరణాన్ని కొనసాగిస్తూ మరికొన్నింటిని పేర్కొంటున్నాడు ఇందులో. పశ్యతి దీర్ఘం కృత్యం పీడాం సహతే పరం న పీడయతి అవమన్యతే న కంచిత్ లక్షణమేతత్కులీనస్య. మనిషన్నాక చెయ్యాల్సినవి ఎన్నో ఉంటాయి. వైయక్తిక అవసరాలు, కుటుంబానికి కావలసినవి, సమాజానికి ధర్మానికి చేయవలసినవి, ఇట్లా ఎన్నో ఉంటాయి. ఏ కృత్యం చెయ్యాల్సి ఉన్నా దాని పూర్వాపరాలు, సాధక బాధకాలు చక్కగా విచారించి అపాయాలు రాకుండా, అపచారాలు జరగకుండా, అక్రమాలకు తావీయకుండా, అధర్మానికి పాల్పడకుండా, అన్యాయానికి ఒడిగట్టుకోకుండా విధి విధానాలను అనుసరించి చేయదగిన కృత్యాన్ని నిర్వర్తించాలి. చాలా దూరాలోచనతో చెయ్యాలి ఏం చేసినా. అందుకే పశ్యతి దీర్ఘం కృత్యం అంటాడు. ఈ దీర్ఘదర్శనంలో అవధానంతో పాటు మంచి అవగాహనము ఏర్పడతాయి. అట్లా కాకుండా ఏదో చేసేమని చేస్తే సరికాదు, అది పద్ధతి కాదు, ఫలితము బాగుండదు. మనిషి జీవితం పూలబాట కాదు. ఎంతటి వారికైనా కష్టాలు నష్టాలు తప్పవు, భరించాలి. బాధలను తట్టుకోగల సహనం కావాలి. సత్కులీనుడిలో ఈ సహనము ఉంటుంది. కొందరు పరపీడాపరాయణులుంటారు. ఒకళ్ళను పీడించుకు వేధించుకు వాళ్లపై పడి బతుకుతున్న పరాన్న భుక్తులను ఎందరినో చూస్తున్నాం. అట్లా పరులను పీడించేవాడు కాదు సత్కుటుంబ సంజాతుడు. ఒకరిని అవమానించడం, వారు దిగులున మొగం వేలవేసుకుంటే చూడటం కొందరికి సరదా. ఇదే పైశాచికానందం. మంచి కుటుంబాన పుట్టినవాడు ఎవరిని అవమానించడు. వాడు చిన్నవాడు కానీ పెద్దవాడు కానీ రెండో మనిషిని అవమానించే ఆలోచనే అతని మనస్సులో మెదలదు. ఇట్లా బాగా ఆలోచించి కర్తవ్య నిర్వహణం కావించడం, బాధలను తాము తట్టుకోవడం, ఒరులను బాధించకపోవడం, ఎవరిని అవమానించకపోవడం సత్కులీన లక్షణాలు.